బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర వాయుగుండ ప్రభావం Tamilanadu పై తీవ్రంగా పడింది. కొన్ని గంటలుగా అతి భారీ వర్షాలు దంచికొడుతున్నాయి. చెన్నై సహా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లోనూ అధిక వర్షపాతం నమోదవుతుంది. అనేక ప్రాంతాలు జలమయమయ్యాయి. బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం తీవ్ర వాయుగుండంగా మారింది. వచ్చే ఇరవై నాలుగు గంటల్లో తుఫానుగా మారడానికి అనుకూల వాతావరణం ఉన్నట్లు భారత వాతావరణ కేంద్రం వెల్లడించింది. దీనికి ఇదివరకే ఫెంగల్ అని పేరు పెట్టింది. ఈ పేరును సౌదీ అరేబియా సూచించింది. ఈ సీజన్లో సంభవించబోతున్న మూడో తుఫాన్ ఇదే. మంగళవారం రాత్రి పదకొండున్నర గంటల సమయానికి ఈ వాయుగుండం దక్షిణ బంగాళాఖాతం, తూర్పు హిందూ మహాసముద్రం మధ్య భాగంలో స్థిరంగా కనిపించింది. శ్రీలంకలోని ట్రింకోమలికి ఆగ్నేయ దిశగా నూట తొంభై, Tamilanadu లోని నాగపట్నానికి ఆగ్నేయం తూర్పు ఆగ్నేయ దిశగా నాలుగు వందల డెబ్బై, పుదుచ్చేరికి ఆగ్నేయ దిశగా ఐదు వందల ఎనభై, చెన్నైకి ఆరు వందల డెబ్బై కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉంది. క్రమంగా ఇది ఆగ్నేయ దిశగా కదులుతుందని, ఈ సాయంత్రానికి తుఫానుగా మారడానికి అవకాశం ఉందని చెన్నైలోని ప్రాంతీయ వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీ వరకు Tamilanadu, పుదుచ్చేరిలో అతి భారీ వర్షాలు కురుస్తాయని హెచ్చరించింది. చెన్నైకి ఎల్లో అలర్ట్ జారీ చేసింది. తుఫాను పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని Tamilanadu ప్రభుత్వం అప్రమత్తమైంది. ముందు జాగ్రత్త చర్యలు చేపట్టింది. కొన్ని జిల్లాల్లో అత్యధిక వర్షపాతం నమోదైంది. అతి భారీ వర్షాలు పడుతున్న నేపథ్యంలో ఆయా జిల్లాలలో పాఠశాలలకు సెలవులను ప్రకటించింది. చెన్నైలోనూ ఇదే తరహా పరిస్థితి నెలకొంది. రాత్రి నుంచి ఎడతెరిపి లేని వర్షాలు కొడుతున్నాయి.